Hi friends, welcome to my channel. నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మా చిన్నోడు అల్లరి చూడండి. చిన్నపిల్లల అల్లరి చాలా బాగుంటుంది. అక్కడ ఎవరు లేనట్టే ఉంది. వెళ్ళి చూసేదాకా ఏదో కలర్ చేస్తూనే ఉంటారు. వీళ్ళనే పిల్లలు అంటారు, అల్లరి చేసే వాళ్ళని. ఈరోజైతే ఆలూ ఫ్రై చాలా మంచిగా ఫ్రై అయింది, చాలా బాగా వచ్చింది. పిల్లలకైతే ఆలూ ఫ్రై చేశాను ఈరోజు. పిల్లలైతే స్కూల్కి వెళ్ళి చాలా అలసిపోయి వస్తారు. ఇంటి దగ్గరైనా ఫ్రీడమ్ ఇవ్వాలి, వాళ్ళకి నచ్చినట్టు ఉండనివ్వాలి. స్కూల్లో ఎలాగో మేడమ్స్తో తిట్లు తిని తన్నులు తిని అలసిపోయి అలసిపోయి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత అట్లీస్ట్ వాళ్ళకి నచ్చినవి చేసి పెట్టి వాళ్ళకి నచ్చినట్టు ఉండనిస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ పిల్లలకి లంచ్ బాక్స్ అన్నీ ప్రిపేర్ చేసి స్కూల్కి పంపించిన తర్వాత నేనైతే వంకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. మా పెద్ద బాబునైతే ఫస్ట్ డే స్కూల్కి పంపించాలంటే చాలా భయం వేసింది. మా పెద్ద బాబునైతే డైలీ స్కూల్కి మేము జస్ట్ వీక్లీ 2 డేసే పంపించేవాళ్ళమండి. అండ్ మధ్య మధ్యలో వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళం. మా బాబు ఫస్ట్ క్లాస్కి వచ్చేదాకా రెగ్యులర్ స్కూల్కి అయితే అస్సలు వెళ్ళలేదండి. వీక్లీ 2 డేస్ are 3 డేసే వెళ్ళేవాడు. ఫస్ట్ చైల్డ్ వల్ల, ఫస్ట్ బాబు కాబట్టి. నెక్స్ట్ అయితే అలా ఏమీ లేదండి. నెక్స్ట్ బాబునైతే రెగ్యులర్గా స్కూల్కి పంపించాము. ఎవరింట్లో అయినా అంతేగండి, ఫస్ట్ పుట్టే వాళ్ళకైతే అన్నీ ఉంటాయి. సెకండ్ వాళ్ళకైతే బాగా ఎక్స్పీరియన్స్ చేసి చేసి సెకండ్ వాళ్ళనైతే నార్మల్గా ట్రీట్ చేస్తాము. ఫస్ట్ పిల్లలకైతే ఏదైనా కొత్తగా ఉంటుంది. సెకండ్ వాళ్ళకైతే అంత మంచిగా మనం ట్రీట్ చేయము. ఫస్ట్ బాబుకైతే అన్నం తినటం కూడా రాదు, మేమే తినిపించేవాళ్ళం. ఆ ఎక్స్పీరియన్స్తో చిన్న బాబు అయితే ఓన్గా అన్నీ చేసుకుంటాడు.
మ్యాక్సిమం అందరి ఇంట్లో పిల్లలైతే అలానే ఉంటారు. ఫస్ట్ బాబుని అయితే మనం అన్ని ట్రీట్ చేసి ట్రీట్ చేసి చాలా గారాబంగా చూస్తాము. ఆ ఎక్స్పీరియన్స్తో సెకండ్ బాబుని అయితే అంత మంచిగా చూసుకోము. చూసుకోము మీన్స్ అన్నం తినిపించడం ఇవన్నీ ఓన్గా నేర్పిస్తాము ఫస్ట్ చైల్డ్ ఎక్స్పీరియన్స్తో. వెజిటేబుల్స్ కట్ చేయడం అయితే అయిపోయిందండి. నెక్స్ట్ కర్రీ అయితే తాలింపు వేసాను. వంకాయ టమాటా అయితే మా పిల్లలు తినరండి. పక్కన రైస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాక్సిమం నేనైతే అన్నీ స్టీల్ వాటిలోనే యూజ్ చేస్తాను. నెక్స్ట్ నేనైతే ఆమ్లెట్లు కూడా వేస్తున్నాను ఈరోజు. ఎప్పుడు ఎగ్గులు బాయిల్ చేయటం అనేసి ఈరోజు అయితే కొంచెం డిఫరెంట్గా ఆమ్లెట్ వేద్దాం అనుకున్నాను. అందులో నిన్న అత్తయ్య పంపించిన ఉసిరికాయ పచ్చడి కూడా ఉంది. ఉసిరికాయ పచ్చడికి ఆమ్లెట్ అయితే చాలా బాగుంటుంది, అందుకనేసి ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. నేనైతే ఎప్పుడైనా ఎగ్ యూజ్ చేస్తుంటే ఎగ్ ఫ్రై కానీ బాయిలింగ్ కానీ ఆమ్లెట్ కానీ ఏది చేస్తున్నా సరే ఫస్ట్ అయితే ఎగ్స్ అన్నీ వాటర్లో వేసి ఇవి పైకి తేలుతున్నాయా లేదా అనేసి టెస్ట్ చేసి ఆ తర్వాత యూజ్ చేస్తాను. ఇప్పుడు కూడా వాటర్లో వేసాను, బట్ ఆ వీడియో క్లిప్ అయితే అక్కడ మిస్ అయింది. కంపల్సరీ ఎగ్ అనేది వాటర్ పైన తేలుతుందా లేదా అనేసి టెస్ట్ చేసిన తర్వాత ఆ ఎగ్ని యూజ్ చేస్తాను. వేడి వేడి అన్నం ఆమ్లెట్ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఆనియన్స్ చిల్లీస్ అయితే వేయలేదండి, నేను కారమే వేసాను. కారం వేస్తేనే మా ఇంట్లో వాళ్ళు తింటారు. ఎగ్స్, కారం, ఉప్పు, పసుపు వేసాను. చాలా మంచిగా వచ్చే ఆమ్లెట్లు అయితే ఎక్కడ బ్రేక్ అవ్వకుండా వచ్చాయి. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎగ్ అనేది డైలీ బాయిల్ చేసి తినాలంటే బోర్ అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తే ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుంది. ఆమ్లెట్లు వేయటం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ నేనైతే వేడి వేడి అన్నం, ఆమ్లెట్, ఆనియన్ అండ్ వంకాయ టమాటా కర్రీ అయితే వేసుకున్నాను. పిల్లలైతే స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత టీ టైప్స్కి అయితే వెళ్ళారు. అక్కడైతే ఓరియో మిల్క్ షేక్ అయితే తాగారు. పిల్లలకైతే ఎంత ఇంట్రెస్ట్ బయట ఏవైనా తినాలంటే, ఇంట్లో ఏదైనా తినాలంటే అస్సలు నచ్చదు. బయట ఫుడ్ అయితే చాలా ఇష్టంగా బాగా నచ్చుతుంది.
ఓరియో మిల్క్ షేక్ అయితే చాలా బాగుందంట, ఇంటికి వచ్చి చెప్పారు. నెక్స్ట్ డే ఇదండి ఈ వీడియో అయితే. మా బాబు అయితే స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్ దగ్గర అరటికాయ ఫ్రై కర్రీ చేయించుకొని తిన్నాడంట, బాగా నచ్చిందంట. పిల్లలు ఇంట్లో ఏమీ తినకపోయినా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఏదో ఒకటి షేర్ చేసుకుంటారు కండి. అలా వాళ్ళకైతే కొత్త అలవాట్లు అవుతాయి. అలానే మా బాబుకు కూడా అరటికాయ ఫ్రై బాగా నచ్చిందంటే నన్ను చేయమని అడిగాడు. మా బాబు అడిగిన తర్వాత చేయకుండా ఉంటానండి. బట్ మాది విలేజ్ అవటం వల్ల మాకైతే కొన్ని వెజిటేబుల్స్ అస్సలు దొరకవండి. అరటికాయ ఎల్లో కొన్ని కొన్ని సమ్ వెజిటేబుల్స్ అయితే అసలు దొరకవండి. రెగ్యులర్గా నార్మల్గా ఉండే వెజిటేబుల్సే ఉంటాయండి. నెక్స్ట్ మా భద్రాచలం వెళ్ళినప్పుడైతే ఈ వెజిటేబుల్ తీసుకొచ్చాము, అరటికాయలు, కూరటి అరటికాయలు. నేను కూడా ఈ ఫ్రై చేయటం ఫస్ట్ టైం అండి. మా బాబు అడిగాడు అనేసి నేను చేశాను. మార్నింగ్ 4 కలా అరటికాయలు అయితే కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే చెక్కు తీసాను. చెక్కు తీయగానే అవి అయితే బ్లాక్ అయిపోతున్నాయి వెంటనే. వాటర్లో వేసి మనం కట్ చేస్తుంటేనే బ్లాక్ అయిపోతున్నాయి. కొంచెం జిగటి జిగటిగా ఉన్నాయి. ఫస్ట్ టైం అండి నేను కట్ చేయటం అయితే. కర్రీ ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను. పిల్లలు ఏది అడిగినా సరే నేనైతే కంపల్సరీ చేస్తాను. వచ్చినా రాకపోయినా, రాకపోతే ఏదైనా యూట్యూబ్లో చూసైనా నేర్చుకొని చేస్తాను. మనం కట్ చేస్తుంటేనే ముక్కలు అయితే బ్లాక్ అయిపోతున్నాయి. 3 అరటికాయలు అయితే తీసుకొచ్చారండి మా హస్బెండ్. మా పెద్ద బాబు అయితే కొంచెం డిఫరెంట్ టేస్ట్ అండి. రెగ్యులర్గా కర్రీస్ కంటే కొంచెం డిఫరెంట్గా ఉండే కర్రీస్ ఇష్టపడతాడు. బీరకాయ, సొరకాయ, చిక్కుడుకాయ ఇలాంటివి అయితే తినడు అస్సలు. అండ్ ఆకాకరకాయ కూడా అస్సలు తినడండి. చూడండి అరటికాయలు ఎలా బ్లాక్ అవుతున్నాయో, వాటర్లో కూడా వేశాను. ఇలా అరటికాయలన్నీ కట్ చేసిన తర్వాత నేనైతే తాలింపు వేశాను. తాలింపు వేసినప్పుడు అయితే ఫస్ట్ అడుగంటింది. ఇది ఫ్రై అవ్వదేమో, మా బాబుకు నచ్చదేమో అనుకున్నాను. బట్ ఫైనల్లీ మంచిగానే ఫ్రై అయిందండి. చాలా బాగా వచ్చింది టేస్టు. సేమ్ ఆలుగడ్డ ఫ్రై ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి టేస్ట్ కూడా. మనం చూడటానికి కూడా ఆలుగడ్డ ఫ్రై లాగే ఉంటుంది. మనం సడన్గా చూస్తే అసలు తెలియని వాళ్ళు చూస్తే ఆలుగడ్డ ఫ్రై అనుకుంటారు, అరటికాయ ఫ్రై అని ఎవరు అనుకోరండి.
నేనైతే వంటలన్నీ పెళ్ళైన తర్వాతే నేర్చుకున్నాను. పెళ్ళి కాకముందు అయితే నాకు ఏం వంటలు రావండి. నా స్టడీ అయిపోగానే మ్యారేజ్ అయితే అయింది. మ్యారేజ్ కాకముందు అయితే నాకు ఏ వర్క్ రాదండి. మా అమ్మ అయితే నన్నైతే ఇంట్లో ఏ వర్క్ చేయించలేదు. సో నాకైతే ఏ వర్క్ రాదండి. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాతే అన్ని వర్క్స్ నేర్చుకున్నాను. అంతేగండి, ఆడపిల్ల లైఫ్ బిఫోర్ మ్యారేజ్కి ఆఫ్టర్ మ్యారేజ్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎప్పుడు ఏ వర్క్ చేయలేదండి బిఫోర్ మ్యారేజ్ అయితే. నేను ఏ కర్రీ చేయలేదు, రైస్ అసలు నాకు ఏ వర్క్ రాదండి, జీరో. బట్ ఇప్పుడైతే అన్నీ నేర్చుకున్నాను. ఏదైనా రాకపోయినా సరే యూట్యూబ్లో చూసి నేర్చుకుంటానండి. చూడండి, చూడటానికైతే ఆలూ ఫ్రై లాగే ఉంది. కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి కరివేపాకు వేసాను. ఆ తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు అయితే వేసాను. అరటికాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం పసుపు వేసి ఒక 10 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అయితే వేసాను. మా పెద్ద బాబు అయితే నాన్ వెజ్ అస్సలు తినడండి. కేక్ కూడా తినడు. కేక్ ఎగ్లెస్ అయితేనే తింటాడు. నెక్స్ట్ ఇంకో సైడ్ అయితే అమ్మ రైస్ పెట్టింది. స్టార్టింగ్లో అయితే కొంచెం అడుగంటిందండి. నేను మంచిగా ఫ్రై అవ్వదేమో అనుకున్నాను. ఓన్లీ వెజ్ అయితేనే తింటాడండి. బిస్కెట్లు, కేక్స్, షాప్స్లో కొన్ని ఏమైనా సరే వెజ్ నాన్ వెజ్ చూసి తీసుకుంటాడు. వెజ్ అయితేనే తింటాడు. మనకి వెజ్ అయితే గ్రీన్ డాట్ ఏదో ఉంటుందంట, మా బాబుకే తెలుసండి, నాకు కూడా తెలియదు. ఎప్పుడైనా షాప్కి వెళ్తే ఆ వెజ్ నాన్ వెజ్ చూసుకొని తీసుకుంటాడండి. చిన్నప్పుడైతే తినేవాడు ఎగ్, బట్ సడన్గా చేంజ్ అయ్యాడు, ఎందుకో నాకు తెలీదు. సిక్స్త్ క్లాస్ కానుండి అయితే ప్యూర్ వెజ్ అండి. సిక్స్త్ నుండి అసలు నాన్ వెజ్ ఏమీ టచ్ చేయడు. కేకు ఏది తినడండి నాన్ వెజ్ అసలు. ఎంత ఇష్టమైనా సరే చాలా కంట్రోల్ చేసుకుంటాడు. పెద్ద అయితే ఎలా ఉంటాడో తెలియదు కానీ బట్ ఇప్పుడైతే నాన్ వెజ్ అస్సలు టచ్ చేయడండి. కేకు ఇష్టమైన కేక్ అయినా సరే అస్సలు టచ్ చేయడండి. అది వెజ్ అయితేనే తింటాడు. బిస్కెట్స్ ఏవైనా సరే వెజ్ అయితేనే తింటాడండి. నాన్ వెజ్ అయితే అసలు చాలా కంట్రోల్ చేసుకుంటాడు, అసలు తినడండి. మనందరం తింటున్నా సరే అసలు తినడు. నెక్స్ట్ నేను కారం వేసి కొంచెం కొత్తిమీర ఉంటే అది కూడా వేసాను. మంచిగా ఫ్రై అయిందండి. టేస్ట్ అయితే చెప్పాకండి, ఆలు ఫ్రై ఉన్నట్టే ఉంటుంది.
అందుకనే మా బాబు అయితే ఏది అడిగినా చేస్తాను. మేము నాన్ వెజ్ తెచ్చుకుంటే మా బాబుకి అయితే ఇష్టమైన ఆలు ఫ్రై అయితే చేస్తానండి కన్ఫామ్గా. మా బాబులో ఇంకొక క్వాలిటీ అండి, ప్యూర్ ఆనెస్ట్. ఏదైనా సరే ఆనెస్ట్గా చెప్తాడు. చెప్తే అర్థం కాదు, అలా చెప్పకూడదని చెప్తే ఎవరైనా ఈ శారీ నాకు ఎలా ఉందని అడిగితే బాగలేకపోతే బాగాలేదనే చెప్తాడు. నేను చెప్తాను అలా చెప్పకూడదు, బాగుందనే చెప్పాలనేసి. అస్సలు అబద్ధం ఆడడండి, నిజాలే చెప్తాడు. బట్ ఇలా అయితే కష్టం. నేను అప్పుడప్పుడు కొంచెం ట్రై చేస్తాను, అంత ఆనెస్ట్గా ఉండొద్దు, అప్పుడప్పుడు అబద్ధాలు చెప్పొచ్చని. అబద్ధాలు మీన్స్ చిన్న చిన్నవి. అంత ఆనెస్ట్గా ఉంటే సమాజంలో బతకటం కష్టంగా అండి. రైస్ అయితే అక్కడ అమ్మ ప్రిపేర్ చేస్తుంది, ఇక్కడ రైస్ కుక్కర్లో నేను ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ మా చెట్టుకైతే గులాబీ పువ్వు పూసింది చూడండి ఎంత బాగుందో. గులాబీ పూలు అయితే మా పిల్లలు తీసుకువెళ్ళి వాళ్ళ మేడమ్స్కి అయితే ఇస్తారు. చాలా బాగున్నాయి గులాబీ పూలు. నాకైతే పూలు కోయటం అస్సలు నచ్చదండి. చెట్టుకు ఉంటేనే చాలా అందం. చెట్టు నుండి అసలు పువ్వుని నాకు కట్ చేయటం అస్సలు నచ్చదండి. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. నాటు గులాబీ అండి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలైతే తీసుకువెళ్ళి వాళ్ళ మేడమ్స్కి ఇస్తారు. ఫైనల్గా చూడండి అరటికాయ ఫ్రై ఎంత బాగుందో, తినటానికి బాగుంది, చూడటానికి బాగుంది. నెక్స్ట్ మా బాబు ఎవరు ఏది అడిగినా సరే వాడుకున్నా లేకపోయినా ఇచ్చేస్తాడు. కొంచెం చేంజ్ అవ్వాలని చెప్తాను. నెక్స్ట్ నేనైతే చపాతీకి గోధుమ పిండి అయితే కలుపుతున్నాను. అమ్మ అయితే కర్రీ సొరకాయ టమాటా అయితే చేస్తుంది. ఈరోజైతే మా ట్రాక్టర్కి డ్రైవర్ వస్తున్నాడు. డ్రైవర్కి అయితే క్యారేజ్ కట్టాలి. చూడండి గోధుమ పిండి తయారు చేయడం అయిపోయింది. ఆయిల్ అయిపోతే మేమైతే గిన్నెలో పోస్తున్నాను. నేను చెప్పా కానీ అన్నీ స్టీల్యే యూజ్ చేస్తాను. లీటర్ ప్యాకెట్ మాకైతే 3-4 డేసే వస్తుంది. సాల్ట్ కూడా అయిపోయింది. నేనైతే ఏది కంప్లీట్ అయిపోతే అది నీట్గా కడిగేసి మళ్ళీ యూజ్ చేస్తాను. అలా డైరెక్ట్గా అయితే పోయానండి. సాల్ట్ అయిపోయినా ఆయిల్ అయిపోయినా ఏదైపోయినా సరే మంచిగా దాన్ని కడిగి యూజ్ చేస్తాను. నెక్స్ట్ చపాతీలు అయితే చేస్తున్నాను. చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి.
మనం గోధుమ పిండి కలిపిన తర్వాత 20 నిమిషాలు పక్కన పెట్టి తర్వాత చేస్తే చపాతీలు అనేవి సాఫ్ట్గా ఉంటాయి. నేనైతే గోధుమ పిండిలో సాల్ట్ మాత్రం వేసి కలుపుతాను. అయినా సరే మా చపాతీలు సాఫ్ట్గా ఉంటాయి. అమ్మ అయితే పక్కన కర్రీ ప్రిపేర్ చేస్తుంది. క్యారేజ్ కట్టాలి అమ్మ కూడా. డ్రైవర్కి పొద్దున మధ్యాహ్నానికి క్యారేజ్ కట్టాలి. అందుకనే మేమైతే ఈరోజు రైస్ ఎక్కువ ప్రిపేర్ చేసాము. మా చిన్న బాబు అయితే టీలో తింటాడు చపాతీ, పూరి ఏవైనా సరే టీలో తింటాడు. మా పెద్ద బాబు అయితే మా మ్యాంగో పికిల్తో తింటాడండి. మా పెద్ద బాబు అయితే కాఫీ తాగుతాడు, టీ అస్సలు తాగడు. బట్ డైలీ అయితే కాఫీ పెట్టను నేను, మంత్లీ వన్ టైం అలా అయితే ప్రిపేర్ చేస్తాను. ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్ అండి. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురి నాలుగు టేస్ట్లు అండి. చపాతీలు చేయటం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ అమ్మ అయితే సొరకాయ టమాటా కర్రీ అయితే చేస్తుంది. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంది. చేసినంతసేపు కూడా లేదండి కర్రీ అయితే. నెక్స్ట్ ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్లోకి నేనైతే చపాతీ అరటికాయ కూర వేసాను పెద్ద బాబుకి అయితే. నెక్స్ట్ చిన్న బాబుకి అయితే హనీ వేసి పెట్టాను. చిన్న బాబు అయితే హనీ వేయించుకుంటాడు, స్కూల్కి తీసుకువెళ్ళాలి. ఇంట్లో ఉంటే టీలో తింటాడు. పెద్ద బాబుకి అయితే రైస్ కర్రీ స్పూన్ పెడతాను. కర్రీ అయితే ఎక్కువే వేస్తాను, కారం అయితే ఎక్కువ వేయనండి పిల్లలకి చేసే కర్రీలో, అందుకని కర్రీ ఎక్కువ వేసే పెడతాను. పిల్లలకి చేసే కర్రీలు అయితే కొంచెం కారం తక్కువే వేస్తాను. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకుంటారు కండి, అందుకని కర్రీ అయితే కొంచెం ఎక్కువే వేస్తాను నేను. దీంట్లోనే స్పూన్ పెడతాను. నేను రైస్ అయితే అస్సలు కలిపి పెట్టనండి, నాకైతే అస్సలు నచ్చదు. మళ్ళా ఆఫ్టర్నూన్ తినేటానికి చప్పగా అయిపోతుంది, అందుకని అసలు కలపనండి. అందులో పెద్ద బాబాయ్ కాబట్టి కలుపుకుంటాడు. నెక్స్ట్ నేనైతే దానమిత్తులు స్నాక్స్ పెడుతున్నాను.
ఇలాంటివి పెట్టినప్పుడు అస్సలు తినరండి పిల్లలు. ఈవినింగ్ అయితే ఇంటికి తీసుకొచ్చారు, బాగా కోపం వచ్చింది. అస్సలు ఫ్రూట్స్ అయితే టచ్ కూడా చేయరండి. కష్టపడి దానిమ్మకాయలు ఒలిసి, బత్తాయికాయ ఒలిసి కష్టపడి పెట్టాను. బట్ ఏ ఫ్రూటు తినలేదండి. ఈవినింగ్ అలానే రివర్స్ పట్టుకొచ్చారు. ఎంత ఆకలి అవుతున్నా సరే ఫ్రూట్స్ అయితే అస్సలు తినరండి మా పిల్లలు. ఎందుకో ఏం అస్సలు అర్థం కాదు. వాటి ప్లేస్లో బిస్కెట్లు పెడితే మాత్రం కంపల్సరీ తింటారు. చిన్న బాబుకైతే కొంచెం కర్రీ చేసి కలిపి పైన కర్రీ చేసి పెడతాను. చిన్న బాబుకైతే సొరకాయ కర్రీ చేసి కలిపాను. సెకండ్ క్లాస్ కలుపుకోవడం రాదు కాబట్టి కలుపుతున్నాను. మ్యాక్సిమం రైస్ కలపడం నాకైతే అసలు నచ్చదండి. చిన్న బాబుకి కలిపి బాక్స్లో పెట్టి పైన కర్రీ వేస్తాను. లంచ్లో ఆ కర్రీ ఆ రైస్లో కలుపుకొని తింటాడు. అప్పుడు రైస్ అనేది చప్పగా ఉండదు. మా పిల్లలకైతే ఫ్రూట్స్ అస్సలు నచ్చవండి. చాలా కష్టపడి మార్నింగ్ టైం కూడా లేకపోతే దానిమ్మకాయలు ఒలిసి పెడితే ఈవినింగ్ అయితే రిటర్న్ తీసుకొచ్చారు. స్పూన్ అయితే పెడతానండి. ఎక్స్ట్రా స్పూన్స్ కూడా పెడతాను. ఒకవేళ కింద పడితే ఆ స్పూన్స్ తీసుకొని తినొచ్చు అనేసి. చిన్న బాబుకి కూడా దానిమ్మ పెట్టాను. ఇంత కష్టపడి పెట్టిన ఇద్దరు తినలేదండి. ఈవినింగ్ రివర్స్ తీసుకొచ్చారు. మేడమ్స్కి చెప్తున్నా సరే వాళ్ళకి భయమే ఉండదు. బాస్కెట్లు అయితే ప్రిపేర్ చేయటం అయిపోయిందండి. నాప్కిన్ పెట్టేసి వాటర్ బాటిల్ పెట్టి స్పేర్గా స్పూన్స్ అయితే వేస్తాను. 2 స్పూన్స్. ఇన్ కేస్ అవి పడిపోతే ఇవి యూజ్ చేసుకుంటారనేసి. ఇద్దరు బాస్కెట్లు అయితే ప్రిపేర్ చేయటం అయిపోయింది. ఇంత కష్టపడి పంపించినా సరే వాళ్ళకి నచ్చితేనే తింటారు, లేకపోతే లేదు. మాకైతే ఇలా ఏమీ లేదండి. చిన్నప్పుడైతే అమ్మ అయితే 2 రూపీస్ ఏమో ఇస్తుంది, వాడితో స్నాక్స్ తీసుకున్న వాళ్ళం. ఇప్పుడైతే పిల్లలకి అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టాలి. ఇంత కష్టపడి పెడుతున్నా సరే వాళ్ళు తిననే తినరు. పిల్లలకి బాస్కెట్లు ప్రిపేర్ చేయటం కంప్లీట్ అయిపోయింది. ఇదే పెద్ద టాస్క్ అండి. నెక్స్ట్ మా పిల్లలు అయితే రెడీ అవుతున్నారు. మా అల్లుడైతే 7:30కే వస్తాడండి. ఎర్లీగా లెగుస్తాడు, చాలా ఫాస్ట్గా రెడీ అవుతాడు. ఒక్కోసారి మా అల్లుడు వచ్చేసరికి మా పిల్లలైతే బాత్ కూడా చెయ్యరు, చాలా లేట్ అండి. మార్నింగ్ అసలు లేకనే లేగరు ఇద్దరు. వీళ్ళతోనే చాలా టైం వేస్ట్ అవుతుంది. వీళ్ళని లేపి రెడీ చేయటానికి చాలా టైం పడుతుందండి మాకు.
Thanks for watching. Subscribe to my channel.